నమస్తే, Chandrika Astro న్యూమరాలజీకి స్వాగతం. ఏ సంఖ్యా జాతకులు ఎలా నవ్వుతారు అనే తెలుసుకునే గురించి తెలుసుకుందాం. ఈ తెలుసుకునే క్రమంలోనే అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏ సంఖ్యా జాతకులు ఎలా నవ్వుతారు అనేది తెలుసుకుందాం. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఈ తేదీలలో జన్మించిన వాళ్ళు ఎలా నవ్వుతారంటే పళ్ళు మొత్తం కనిపించే విధంగా నవ్వుతారు. నవ్వితే నవరత్నాలు అంటుళ్ళ అట్లా తెల్ల తెల్లగా మిలమిల మెరిసిపోయేటట్టుగా పళ్ళు మొత్తం కనపడతాయి వీళ్ళకి. అలా నవ్వుతారు. అంత అందంగా నవరత్నాలు కనబడేటట్టుగా అంత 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 క్లియర్గా నవ్వుతారు. ఓపెన్ మౌత్ అట్లా నవ్వేవాళ్ళు ఒకటో సంఖ్య వాళ్ళు జాతకులు. వీళ్ళ వీరైతే మనసులో ఏది కూడా దాచుకోరు, ఏది దాచరు. ఏమి చేసినా అందరూ బాగుండాలి అని అంటారు, అందరు బాగుండాలని కోరుకుంటారు. సమాజంలో వీరికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు కూడా ఉంటుంది. సహజంగా ఇటువంటి వారిని సమాజం కూడా ఇటువంటి వారినే కావాలని కోరుకుంటుంది. వీళ్ళు శ్రమపడి కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎదిగే అవకాశాలు ఉన్నాయి, పైకి వస్తారు. జాలి దయ అధికంగానే ఉంటుంది వీళ్ళకి. ఏ పని చేసినా క్రమశిక్షణ, క్రమ పద్ధతి, ఒక పద్ధతిగా చేస్తా పోతుంటారు వీళ్ళు. కుటుంబ సభ్యుల కంటే కూడా వీళ్ళకి స్నేహితులంటే స్నేహితులకి ఎక్కువ విలువ ఇస్తారు. విలువని వాళ్ళకి ఇస్తారు కానీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వడం తక్కువ వీళ్ళు. వీరి ఆలోచనలు కూడా వీరిని వీరిలో ఈ ఆలోచనలు కూడా ఇంట్లో కుటుంబ వ్యక్తులతో షేర్ చేసుకోరు, ఫ్రెండ్స్తోనే షేర్ చేసుకుంటారు వీళ్ళు. ఎలా ఉంటుందంటే ఇతరుల మీద వీళ్ళు పెత్తనం చేసే విధంగా ఉంటారు. ఎప్పుడు కూడా వీరి వీరిదే పై చేయి అన్నట్టుగా అనే విధంగా కూడా ఉంటారన్నమాట వీళ్ళు. ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. ఇటువంటి లక్షణాలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఈ తేదీల్లో జన్మించిన వారికి ఎక్కువగా ఉంటాయి అనే చెప్పాలి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు. నమస్తే.